అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి చక్కటి వీడియోతో వచ్చానండి. ఆల్రెడీ మనం ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి అయితే చేసుకున్నామండి. అది శుక్లపక్షంలో వస్తుంది. మనకి రెండో ఏకాదశి వచ్చేసరికి కృష్ణపక్షంలో వస్తుందండి. ఈ ఏకాదశి చాలా విశేషమైన ఏకాదశిగా చెప్పుకోవచ్చండి. ఈ ఏకాదశి రోజు స్వామివారు భూమిపైన సంచరిస్తారు. తమ మనస్సులో ఎటువంటి కోరికలు పెట్టుకొని పూజించినా సరే ఆ కోరికలు చక్కగా స్వామివారు నెరవేరుస్తారు అని అంటారు. కోరికలు తీర్చే ఏకాదశి కనుక దీన్ని కామిద ఏకాదశి అంటారు. ఈరోజు ఎవరైతే ఆ శ్రీమన్నారాయణుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి కోరికలన్నీ కూడా ఆ స్వామివారైతే తప్పకుండా నెరవేరుస్తారు. అలాగే ఈరోజు ఆ శ్రీమన్నారాయణుడితో పాటు తులసి అమ్మవారిని కూడా ఆరాధిస్తూ ఉంటారండి. ఈ ఏకాదశి వ్రతం ఆచరించిన వాళ్ళు గంగా స్నానం చేసినంత పుణ్యం లభిస్తుందని, ఎన్నో ఏకాదశులు చేసిన పుణ్యఫలం కలుగుతుందని చాలా చాలా కథనాలైతే ఉన్నాయండి. అటువంటి ఈ ఏకాదశి రోజు మనం అంగు ఆర్భాటం లేకుండా చక్కగా సింపుల్గా పూజనైతే చేసుకోవచ్చు. ఈ పూజకి కావాల్సిందల్లా స్వామివారి పటం ఉండి తులసి దళాలు, దీపారాధన, కొంచెం నైవేద్యం సమర్పిస్తే చాలండి. మనం అలంకరణ అవన్నీ కూడా ఏమీ అవసరం లేదండి. అయితే మనం ఈ పూజను ఎలా చేసుకోవాలి, ఏకాదశి తిథి ఎప్పుడు, ఏకాదశి ఏ రోజు మొదలవుతుంది అన్నీ కూడా తెలుసుకుందామండి. అయితే మనకి ఏకాదశి వచ్చేసరికి 2025 ఏకాదశి తిథి చూద్దామండి. ముందుగాన 2025 జూలై 20 ఉదయం 10:56 నుండి 2025 జూలై 21 ఉదయం 8:34 వరకు తిథి ఉందండి. అంటే మనకి జూలై 21న ఉదయం తిథి ఉంది కనుక మనం జూలై 21న మాత్రమే ఏకాదశిని అయితే చేసుకోవాలండి. అయితే ఈరోజు ఉదయం సోమవారం ఉదయం 8:34 ఏకాదశి తిథి అయిపోతుంది కదండి. మరి ద్వాదశి ఉంటుంది కదా అని చాలామందికి సందేహం ఉంటుంది కానీ అండి. అయితే మనకి తెలుగు వాళ్ళము ఉదయం తిథిని అనుసరించి చేస్తాం కనుక 2025 జూలై 21 ఉదయం 8:34 లోపు మనం పూజనైతే చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే ఈ రోజంతా ఏకాదశిగానే మనం పరిగణిస్తాము. ఈ రోజే మనం ఉపవాసం ఉండవలసిన వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. అదేవిధంగా సాయంత్రం యథావిధిగా పూజ చేసుకోవచ్చు స్వామివారికి. ద్వాదశి నెక్స్ట్ డే వస్తుందండి. 22వ తేదీన మనకి తెల్లవార వరకు ఉంటుంది కదా, ఆలోగా మనం ద్వాదశి పారణ అయితే చేసుకోవచ్చు. అయితే ఈ ఏకాదశి రోజు మనం ఖచ్చితంగా స్వామివారికి పిండి దీపారాధన అన్నది చేయాలండి. తులసి దళాలతో స్వామిని అర్చించాలి. ఏ నైవేద్యం పెట్టినా సరే మనం తులసి దళాలు వేసి చక్కగా స్వామివారికి సమర్పించాలి. లేదండి ఇవన్నీ చెయ్యలేము, ఆల్రెడీ మేము ఏకాదశి చేసాము కదా, తొలి ఏకాదశి, ఇక పూజలు వ్రతాలు అన్నీ చెయ్యలేము అనుకునే వాళ్ళు చక్కగా గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న చాలా మంచిదండి. భక్తి శ్రద్ధలతో మనసులో స్వామివారిని తలుచుకొని చక్కగా ఆరాధించారనుకో తలుచుకొని మనం పూజించామనుకోండి, చాలా మంచి అయితే జరుగుతుంది. అయితే ఈ ఏకాదశి రోజు చక్కగా ఏమి చేసినా చెయ్యకపోయినా ఒక్క పిండి ప్రమిద పెట్టైనా సరే ఇంట్లో నిత్య దీపంలా చేసుకోవచ్చండి. అయితే ఈ ఏకాదశి రోజు బియ్యంతో చేసిన పదార్థాలు ఏవి తినకూడదు అంటారు. ఎందుకంటే బియ్యంలో మొర అనే రాక్షసుడు నిక్షిప్తమై ఉంటారు. బియ్యంతో చేసిన పదార్థాలు ఏకాదశి రోజు స్వీకరించినట్టయితే వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి అని అంటారు. అందువల్ల బియ్యంతో చేసినవి కాకుండా గోధుమలతో చేసినవి, పాలు, పండ్లు, ఇలా వడపప్పు, వడపప్పు ఇటువంటివి ఏవైనా తీసుకోవచ్చండి. బియ్యంకి సంబంధించినవి ఏవి కూడా తినకూడదు. అయితే మనం పిండి ప్రమిదలు పెట్టాం కదండి, అవి నైవేద్యము అంటే మీరు ద్వాదశి రోజు ఆ పిండి ప్రమిదలు చిన్నది నైవేద్యంగా ప్రసాదంగా తీసుకోవచ్చండి. కానీ ఏకాదశి రోజు అయితే బియ్యంతో చేసినవి అన్నీ కూడా నిషేధం అన్నమాట. మీరు పాలు, పండ్లు అలాంటివి ఏవైనా తినొచ్చండి. కటిక ఉపవాసం ఉండమని అయితే చెప్పట్లేదండి. కానీ బియ్యంతో చేసినవి మాత్రం తినరు. కొన్ని మనకి పాటిస్తూ ఉంటేనే అన్నీ కూడా మనకి పెద్దలు పెట్టినవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవేనండి. కొన్ని పాటిస్తూ ఉంటే మనకి అంతా మంచి జరుగుతుంది. వీలైతే అభిషేకం చేసుకోండి స్వామివారికి. లేదు మాకు ఏది కూడా లేదు, ఫోటో కూడా లేదు అనుకునే వాళ్ళు తిరునామం ఒక పేపర్ పైన వేసుకొని చక్కగా స్వామివారికి పూజ చేసుకోండి. లేదా తిరునామం ఈ పిండి ప్రమిద చేసుకొని తిరునామం వేసుకొని అక్కడ మనం తిరునామం వేసి దీపారాధన చేసి చక్కగా ఆ దీపానికే పూలు అక్షంతాలు స్వామివారిగా భావించి పూజనైతే చేసుకోండి. ఖచ్చితంగా మనం స్వామివారిని పూజించేటప్పుడు అమ్మవారిని కూడా పూజించాలి. అయితే తులసి మాతను మనం శ్రావణ మాసంలో ఎప్పుడు వేసుకోవచ్చు అక్క అని అడుగుతున్నారు. శ్రావణ మాసం కన్నా ముందు వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అయితే మనకి ఆషాఢ మాసం మనం పూజలకి చాలా మంచిదండి. తులసి అమ్మవారిని వేయడానికి కూడా చాలా మంచిది. మనం ఏవైతే శుభకార్యాలు ఉంటాయో అటువంటివి చేయకూడదు. కానీ మనం దాన ధర్మ పూజలకి అన్నిటికీ కూడా ఆషాఢ మాసం చాలా విశేషమైన మాసం. అయితే ఈ మాసంలో మనం శుక్రవారం రోజు, గురువారం రోజు తులసి అమ్మవారిని చక్కగా వేసుకోవచ్చండి. శ్రావణ మాసం గురించి చూసేవాళ్ళు ఈ మాసంలో గురువారం రోజు లేదా శుక్రవారం రోజు వేసుకోవాలి. గురువారం అయితే ఇంకా విశేషమండి. గురువారం వేసుకొని రాత్రికి కొంచెం ఒక 2 చుక్కల పాలను తులసి అమ్మవారు మొదట్లో వేశారనుకోండి, మీ ఇంట్లో చక్కగా ధనవర్షం కురుస్తుంది అమ్మవారి అనుగ్రహంతో. అయితే మనకి ద్వాదశి పారణ ఎప్పుడు చేయాలి అంటే మనకి నెక్స్ట్ డే మనకి
2025 జూలై 22 ఉదయం 6:15 కల్లా ద్వాదశి తిథి అనేది కంప్లీట్ అయిపోతుందండి. 6:15 లోపే మనం ద్వాదశి పారణ అనేది చేసుకోవాలి. ద్వాదశి పారణ సింపుల్గా గుడికి వెళ్ళి ఆ తీర్థం పుచ్చుకున్నా సరే ద్వాదశి పారణతో సమానమైంది. ఎందుకంటే మనం ఇంటికి వచ్చి స్వామివారికి పూజ చేసుకొని ఇవన్నీ చేసేటప్పటికి మనకి లేట్ అవుతుంది కదా. లేదా స్వామివారికి పెట్టిన ప్రసాదం చిన్నది తిన్నా ద్వాదశి పారణ అనేది జరిగిపోతుంది.
అయితే సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళకి పూజ సమయాలు చెప్పండి అంటే 5:30 నుంచి సాయంత్రం, అంటే మనకి 2025 జూలై 21 సాయంత్రం 5:30 నుంచి 7:30 లోపు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చండి. అయితే ఈ పూజలో ఖచ్చితంగా ఉండవలసింది ఏంటి అంటే మనం చక్కగా స్వామివారికి తులసి దళాల మాల ఉంటే మాలను సమర్పించడం, లేదా తులసి దళాల అష్టోత్తరాలు చేసుకోవడం, లేదా మనం పిండి ప్రమిదలు 1 కానీ 3 కానీ 5 కానీ 7 కానీ, ఏడుకొండల స్వామివారు కదండి, 7 కానీ మనం ఇలా ఎన్ని ప్రమిదలైనా పెట్టుకోవచ్చు. ఒక్క ప్రమిద పెడితే మాత్రం మనం 2 ఇత్తడి ప్రమిదలు పెట్టి పూజ చేసి ఒక ప్రమిద పెట్టుకోవాలి. లేదండి మేము 7 ప్రమిదలు పెడుతున్నాము, 5 ప్రమిదలు పెడుతున్నామంటే పిండి ప్రమిదలు ఒక్కటి సరిపోతాయి. ఇక ఈరోజు ఖచ్చితంగా స్వామివారికి ధూపం ఇచ్చి ఇంట్లో ధూపం ఇయ్యండి. ఇంకా ప్రత్యేకమైన దీపాలు మీ ఇష్టమైనవన్నీ కూడా ఈరోజు పెట్టుకోవచ్చండి. ఈరోజు చాలా విశేషమైన రోజు. స్వామివారితో కలిపి ఆ శివయ్యను కూడా ఆరాధించినట్టయితే మనకి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్వామివారికి యథాశక్తి ఇంట్లో కానీ లేదా గుడికి వెళ్ళి కానీ పూజనైతే సమర్పించండి. సమర్పించి స్వామివారికి మీది ఏదైతే కోరిక ఉందో, పిల్లల భవిష్యత్తు గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, మీ ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, అవి ఏవైనా సరే స్వామివారి దగ్గర చక్కగా చెప్పుకొని స్వామివారిని చక్కగా మనసులో తలుచుకొని ఆ కోరిక మేరకు నమస్కరించుకోండి. ఖచ్చితంగా మీ కోరిక మళ్ళీ వచ్చే సంవత్సరం స్వామివారి పూజ సమయానికల్లా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీమాత్రే నమః.